Friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఈ జనరేషన్లో పిల్లలు అయితే చాలా అయితే ఫోన్కి అయితే అడిక్ట్ అవుతున్నారు.
భగవంతుడు నేను సర్.
సో ఎవరో ఎందుకు, మా ఇంట్లోనే మా బాబాయ్ Nihansh అయితే ఫోన్కి అయితే చాలా అలవాటు పడిపోయిండు. సో ఈ హాలిడేస్ ఏమో కానీ ఇంకా ఇంకా వాడికైతే ఫోన్ అయితే బాగా అలవాటు అయింది. ఎంత చెప్పినా వినడు, చెయ్యడు. సో
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిక సార్.
వాడిపైన అయితే నేనైతే ఒక ఏమంటారు భయపెట్టిద్దాం అనుకుంటున్నా. ఐస్ రెడ్ అయితే అంటే కూడా చెప్తే వినట్లేదు. సో వాడైతే ఇప్పుడు పడుకున్నాడు. మనమైతే ఒక ట్రిప్ అయితే వాడి పైన ప్లే చేస్తా. ఫ్రెండ్స్, ఆ ట్రిక్ ఏంటంటే ఇవి ఉన్నాయి కదా, దీంతోనైతే వాడు ఐస్ పైన అయితే పెట్టేస్తా. పడుకున్నాడు కదా, ఐస్ పైన అయితే పెట్టేస్తా. భయపడతాడో భయపడాడో నాకైతే
ప్రసాద్ గారు మీరా?
తెలియదు. నేనైతే నాకు తెలిసిన ట్రిక్ అయితే వాడి పైన అయితే ప్లే చేస్తా. సో వాడైతే పడుకున్నాడు. మనమైతే మెల్లగా అయితే వాడు ఐస్కి అయితే ఇవి పెట్టేద్దాము. ఇది ఉంది కదా జండు బామ్ కూడా కొంచెం వాడు లేచిన తర్వాత కొంచెం మంట కలిగేటట్టుగా పెడదాము. సో భయపడతాడో భయపడాడో చూద్దాము. నాకైతే తెలియదు భయపడతాడో భయపడాడో, కానీ నాకైతే కొంచెం హోప్ ఉంది వాడు కొంచెం ఫోన్ నుంచి దూరం ఉండాలని నాకు నేనైతే అట్లా చేస్తున్నా. సో ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి, వచ్చేయండి. Nihansh అయితే పడుకున్నాడు, మనమైతే చూస్తున్నారు కదా. సో ఇక్కడ అయితే చూస్తున్నారు కదా మీరైతే. అయితే నేనైతే తీసాను, దగ్గరికి రాదు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే చూసిరు కదా, నిహాన్ష్కి అయితే మనం అయితే ఐస్కి అయితే పెట్టేసినాము. సో వాడైతే
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి.
లేచిన తర్వాత అయితే వాడి ఫీలింగ్ ఎట్లుంటుందో, వాడు భయపడతాడో భయపడడో తర్వాత అయితే మీకైతే వీడియో తీసి అయితే చూపిస్తా. మన వీడియోని అయితే చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంటికి వచ్చినావా? అయ్యో, నువ్వు ఫోన్ చూసినావు కదా నాని, నీ ఐస్ ఏంది నాని గట్లయినా?
ఒరేయ్ నర్సింగ్.
అగో మండుతున్నాయా? దా బిట్టు, ఒకసారి ఎట్లయినా నాని నీ ఐసు? నిజం నాని ఫోన్ ఎఫెక్ట్ అనుకుంటా వదినే. ఒకసారి చూడు, ఐస్ చూసుకో, ఒకసారి అద్దంలో చూసుకో. ఓమో
ఫోన్
నాని ఆగు ఆగు చూద్దాం.
చూపి ఒకసారి చూపి.
రెడ్ కలర్ అయినాయి మళ్ళీ చూడు.
ఓ చూడు, అగో ఐస్ రెడ్ అయినాయి.
అది అయ్యా అయ్యా
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. అచ్చా రెడ్ అయిన ఐస్, ఐస్ చూడు,
అయ్యడా ఏది చూడు, ఏది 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 ఆగు ఆగు
చూపి. అమ్మో ఫోన్ చూడడం వల్లనే కావచ్చు కదా వదినే. వేద చూడు అన్న ఐస్ ఎట్లయినా బ్లడ్ వస్తుంది చూడు, ఐస్ మొత్తం రెడ్ అయిపోయినాయి.
ఆగు
ఫోన్ చూస్తారా?
రెడ్ కలర్ అయిపోయినాయి. ఆగు ఏది చూడు ఒకసారి చూడు.
ఓమో చూసుకో ఒకసారి.
ఆగు మంచి చూడు, ఏడవకుండా చూడు. ఆగు
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా బాబు.
ఓ ఫోన్ చూడడం వల్లనే ఇదంతా.
ఏమి ఎందుకు చూసినావు నాని ఈరోజు?
ఫోన్ చూడకమని చెప్పిన అందుకే.
ఇగో ఆగు
అమ్మో చూడురి అన్న చూడు. వేద ఫోన్ చూస్తావా?
మండుతుందా?
ఫోన్ చూస్తావా? ఏ మనస్విని ఫోన్ చూస్తావా? ఇది చూడు, చూడండి ఫోన్ చూస్తే చూడు ఫ్రెండ్స్ ఎట్లా అయిపోయిందో నిహాన్ష్కి అయితే.
చూడాను
చూడండి మీ ఇంట్లో కూడా ఎవరైనా ఫోన్ చూస్తే
జాతి రత్నాలు రా మీరు.
చూడకుర్రి కదా నిహాన్, చెప్పండి ఫోన్ చూడకమని చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పు.
ఫోన్ చూడకుర్రి ఫ్రెండ్స్ అని చెప్పు. చెప్పవా? చూడే ఐస్ అయితే ఎట్లా అయిపోయినాయి చూడరు నిహాన్ష్కి అయితే ఫోన్ చూడడం వల్ల. సో ఫ్రెండ్స్ మీరు కూడా మీ పిల్లలకైతే ఫోన్ ఇవ్వకండి. సో నిహాన్ష్ని అయితే ఇప్పుడైతే హాస్పిటల్ తీసుకోవాలా ఏం చేయాలని మేము అదే ఆలోచిస్తున్నాం. ఏం చేద్దాం బిట్టు, ఫోన్ చూస్తావా మళ్ళా? చూడవా? చెప్పు, చూడా అని చెప్పు,
చూడనా
చూడా అని చెప్పు, చూడా అని చెప్పురా. కో తగ్గిపోతుంది మళ్ళా, చూడొద్దు ఫోను, సరేనా?
పాప మండుతుందా బిట్టు?
చూడొద్దు. వేదా నువ్వు చూస్తావా ఫోన్ మళ్ళా? చూడు, చూస్తే ఇట్లా అయిపోతాయి నిహాన్ష్ లాగా కళ్ళు అయితే.
పేలుతాయి, అన్ని పేలుతాయి.
మండుతుందా బిట్టు? మరి అందుకే ఎజుడిగా ఎట్లా అంటుతుంది.